హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో పామో ప్లాంటార్ సోరియాసిస్ గురించి తెలుసుకుందాం మరియు దానికి సంబంధించినటువంటి కొన్ని చిట్కాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పామో ప్లాంటార్ సోరియాసిస్ అనగానే అరిచేతులు, అరికాళ్లలో బ్లేడ్తో కోసినట్టుగా ఉండడము, అక్కడ నుంచి రక్తం కారడము, చాలా మందిలో ఆ డెడ్ స్కిన్ అనేది పైలప్ అయిపోయి అక్కడ ఫ్లేక్స్ లాగా రావడం, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ లాగా చూస్తున్నాం. సో ఎంత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకున్నప్పటికీ, అంటే చాలా మంది సాక్స్ వేసుకోవడం, గ్లవ్ వేసుకోవడం, ఇంట్లోనే ఉండడం, బయటికి రాకపోవడము, సో వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండేటువంటి లైక్ బార్స్ కానివ్వండి, ఏవైనా సోప్స్, డిటర్జెంట్స్ వాడకపోవడం, ఇవన్నీ కూడా చాలా మటుకు జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నప్పటికీ కొన్ని రకాల ఇబ్బందులు అనేవి చాలా మంది ఫేస్ చేస్తూనే ఉంటారు. సో వాళ్ళందరి కోసం కూడా ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్ని రకాల ఆయింట్మెంట్ లాంటివి, లైక్ న్యాచురల్ గా దొరికేటువంటి ఇంగ్రీడియంట్స్ తో పైపూతలు ఎలా చేసుకోవాలో నేను చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సో మొదటిగా చూసుకున్నట్టయితే కనుక దేశీ ఘీ. సో మనకు ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా మంచిది దేశీ ఘీ, అందులో ముఖ్యంగా ఆవు నెయ్యి. అది వాడుకోవడం వల్ల ఆవు నెయ్యి అనేది ఒక న్యాచురల్ మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఇది కాకుండా అందులో బ్యూటరిక్ యాసిడ్ ఉండడం వల్ల బర్నింగ్ సెన్సేషన్ కానివ్వండి, ఇంకా ఆ యొక్క డ్రై స్కిన్ ని కంట్రోల్ చేసేటువంటి తత్వం ఆవు నెయ్యిలో ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఆవు నెయ్యిలో ఉండేటువంటి విటమిన్ బి ట్వెల్వ్ కానివ్వండి, ఏ, విటమిన్ డి, ఇవన్నీ కూడా మైక్రో న్యూట్రియంట్స్, ఇవన్నీ కూడా మనకు మంచి మాయిశ్చరైజింగ్ ఏజెంట్ లాగా పనిచేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఆ కట్ కట్స్ అయినప్పుడు కాళ్ళల్లో, చేతులలో మనకు ఆవు నెయ్యి అప్లై చేసుకొని fifteen to twenty minutes or thirty minutes వదిలేసి వాష్ చేసుకోగలిగితే గనక మీకు పామో ప్లాంటర్ సోరియాసిస్ లో మంచి లాభం అనేది చేకూరుతూ ఉంటుంది. సో ఆవు నెయ్యి లభ్యం కాని వాళ్ళు అలోవెరా జెల్, అంటే బయట దొరికేటువంటి మార్కెట్లో దొరికేటువంటి జెల్ కాకుండా న్యాచురల్ జెల్ ఏదైతే మొక్క నుంచి తీసుకుంటారో దాన్ని పామో ప్లాంటర్ సోరియాసిస్ లో అప్లై చేసుకుని కాసేపు ఉండి వాష్ చేసుకుంటే గనక ఆ కట్స్ అవన్నీ కూడా చాలా మటుకు హీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ ని కోకోనట్ ఆయిల్ లో మిక్స్ చేసుకుని దాన్ని అప్లై చేసుకోవడం ద్వారా టర్మరిక్ లో ఉండేటువంటి anti inflammatory properties and coconut oil లో మనకు మంచి మాయిశ్చరైజింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఆ కట్స్ అనేటువంటివి కూడా మనకు శాశ్వతంగా వెళ్ళిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా ఓట్ మీల్ ఏదైతే ఉందంటే ఓట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పౌడర్ లాగా చేసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో ఆ ఓట్ మీల్ పౌడర్ ని వేసుకొని ఆ నీళ్ళల్లో కనుక మనం కాళ్ళను చేతులను డిప్ చేసి ఉంచుకోగలిగితే కాసేపు like ten to fifteen minutes ఉంచుకోగలిగితే ఆ పామో ప్లాంటర్ సోరియాసిస్ వాళ్ళలో ఆ డెడ్ స్కిన్ ఏదైతే ఉందో అదంతా వెళ్ళిపోయి ఆ క్లీన్ గా అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ వాడినప్పటికీ కూడా మీకు రిజల్ట్ రానప్పుడు మా యొక్క క్లినిక్ లో మేము మా ఫార్ములాతో తయారు చేసినటువంటి ఈ ఆయింట్మెంట్, డర్మా కేర్ ఆయింట్మెంట్ అనేది, సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కలిపి తయారు చేసిన ఈ ఆయింట్మెంట్ ని మీరు ఆన్లైన్ ద్వారా తెప్పించుకుని వాడుకోవచ్చు. సో దీన్ని కంటిన్యూస్ యూసేజ్ వల్ల చాలా మంచి రిజల్ట్స్ మేము పామో ప్లాంటర్ సోరియాసిస్ వాళ్ళలో చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా ఇనీషియల్ స్టేజెస్ లో అంటే ఈ ఆయింట్మెంట్ తో పాటు ఇనిషియల్ స్టేజెస్ లో చాలా మందిని ఉపయోగకారిగా ఉంటున్నాయి. వేరే ఎక్కువ కట్స్ ఉండి, వేరే సిస్టమ్స్ ఇన్వాల్వ్మెంట్ అయి ఉండి, నెయిల్ అట్రోఫీ జరిగి, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉండడం, బాడీ అంతా సోరియాసిస్ రావడము, అందులో ఎక్కువగా ఎరిథ్రోడర్మిక్ పస్ లాంటిది రావడం, ఇట్లా సివియర్ కండిషన్స్ లో మాత్రం మీరు తప్పక డాక్టర్ సలహాతో ఇంటర్నల్ మెడికేషన్ వాడుకుంటూనే ఇవన్నీ వాడుకోవాల్సి వస్తుంది. ఎవరైతే ఇనిషియల్ స్టేజెస్ లో ఉంటారో, ఎవరైతే మొదట్లో రోగం మొదలుగా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంటుందో అలాంటి వాళ్ళు ఈ చిట్కాలు పాటించినా లేక ఈ ఆయింట్మెంట్ తీసుకొని మీరు వాడుకున్నా తప్పక మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క డౌట్స్ ఏవైనా ఉంటే కనుక మా కామెంట్ బాక్స్లో వ్యక్తపరచండి. Thank you.